నమస్కారం అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో నేను చేసుకున్న వసంత పంచమి పూజ, దాంట్లో ఒక అమ్మవారి సరస్వతి అమ్మవారి పాటను యాడ్ చేశాను. నచ్చితే కనుక అందరూ లైక్ చేసి షేర్ చేయండి. మహాశివరాత్రి సందర్భంగా కొన్ని శివయ్య పాటల్ని నా యూట్యూబ్ ఛానల్లో పెడుతూ ఉంటాను. అప్పుడప్పుడు ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. మీకు పాటలు నచ్చితే కనుక నేర్చుకోవడానికి ట్రై చేయండి. పాటలు ఎలా ఉన్నాయనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అది నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. Thank you అండి.
తెల్ల తామరలోన చల్లగా కొలువుండి ఎల్లలోకములేలు శారదాంబ, సకల విద్యల జనని సౌందర్యములగని వాణి వాగ్దేవి వీణాపాణి విధిరాణి. తెల్ల తామరలోన చల్లగా కొలువుండి ఎల్లలోకములేలు శారదాంబ. శబ్దమే నాదమై వేదమే వాదమై పరముగా నక్షరముగా పలుకు భావమై. శబ్దమే నాదమై వేదమే వాదమై పరముగా నక్షరముగా పలుకు భావమై. సంగీత సాహిత్య శిల్పాది కళలుగా భాసించు భారతీ బ్రాహ్మీ సరస్వతి. హంసవాహనముపై అందగించేవు అక్షమాలను దాల్చు అక్షరాత్మక నీవు. హంసవాహనముపై అందగించేవు అక్షమాలను దాల్చు అక్షరాత్మక నీవు. తెల్ల తామరలోన చల్లగా కొలువుండి ఎల్లలోకములేలు శారదాంబ, సకల విద్యల జనని సౌందర్యములగని వాణి వాగ్దేవి వీణాపాణి విధిరాణి. ప్రతిభవై స్ఫురణవై బుద్ధివై జ్ఞానమై సర్వచైతన్యమై విశ్వసాకారమై. ప్రతిభవై స్ఫురణవై బుద్ధివై జ్ఞానమై సర్వచైతన్యమై విశ్వసాకారమై చరచరా జగములను స్పందించు ప్రాణమై యాగమై యోగమై వెలుగు విద్యాకృతి. అఖిల మంత్రములకును ఆకారమే నీవు, ఓంకారమూలమే అసలు నాదము నీవు.
తెల్ల తామరలోన చల్లగా కొలువుండి ఎల్లలోకములేలు శారదాంబ. సకల విద్యల జనని సౌందర్యములగని వాణి వాగ్దేవి వీణాపాణి విధిరాణి. తెల్ల తామరలోన చల్లగా కొలువుండి ఎల్లలోకములేలు శారదాంబ.